పార్వతీపురం మన్యం జిల్లా జిల్లా ఎస్పీ కార్యాలయంలో మొబైల్ రికవరీ మేళా. పోగొట్టుకున్న 206 సెల్ ఫోన్లను బాధితులకు అప్పగించిన పోలీసులు. 46 లక్షల విలువ గల సెల్ ఫోన్లుగా వెల్లడించిన ఎస్పీ మాధవ్ రెడ్డి. పోగొట్టుకున్న వారు సిఏఆర్లో ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా అయితే పోయిన సెల్ ఫోన్లను నెట్వర్క్ ద్వారా ట్రేస్ చేయడం జరుగుతుందని సూచించిన ఎస్పీ. ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా 1200 ఫిర్యాదులు అందాయి. వాటిలో ఇప్పటికే 500 బాధితులకు అప్పగించగా నేడు మరో 206 అప్పగింత.
చెయ్యాలి కదా సార్. నిన్న కూడా మేము చేసాం, వాడు చేయండి కూడా.
సీరియల్
రికవరీ ఎక్కువ చేసాం సార్. మా ఉద్దేశం రికవరీ చేసాం.
ఎట్లా అంటావు?
సార్ సార్ ఇటు చూడండి.
నీలకంఠపురం పరిధి నుంచి వచ్చారు లోకనాథం గారు. నిమ్మక నాగార్జున, నిమ్మక నాగార్జున,
దగ్గరికి రండి సార్, కొంచెం దగ్గర.
సంతోష్ కుమార్, నీలకంఠపురం.
పార్వతీపురం మన్యం జిల్లాలో మీకు అందరికీ తెలుసు, మామూలుగా ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వాడని ఎవరు కూడా వాడకుండా లేని పరిస్థితి. మొబైల్ ఫోన్స్ అనేది జీవితంలో ఒక భాగం అయిపోయింది. సో ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ ఫోన్ అవసరమే. సో మొబైల్ ఫోన్ అనేది మనకి దైనందిక కార్యక్రమాల్లో, మనకి రోజువారీ విధుల్లో మనకు పనికొచ్చే ఒక పరికరం. కేవలం అది మాట్లాడుకునే చరవాణినే కాదు, మన ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, మన పర్సనల్ మెమోరీస్ కోసం కానీ, ఫొటోస్ కానీ, సో ఈ విధంగా రకరకాలుగా మొబైల్ ఫోన్ కేవలం మాట్లాడుకునే యంత్రమే కాకుండా ఎన్నో ఉపయోగకరమైన పనుల్ని సులభతరంగా చేసే విధంగా మొబైల్ ఫోన్ ఉండడము, అది ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం కావడము జరిగింది. సో అటువంటి మొబైల్ ఫోన్స్ కొంతమంది పోగొట్టుకోవడము, లేకుండా అది దొంగతనం జరగడము, ఇట్లా తరచూ జరుగుతూనే ఉంటాయి. కానీ సో దాంట్లో ఎంతో వాల్యుబుల్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా దాగి ఉంటాయి. కాబట్టి మనము ఎప్పటికప్పుడు ఆ లాస్ట్ మొబైల్ ఫోన్స్ని అలాగా వదిలేయకుండా వాటిని రీకవరీ చేసే ప్రయత్నం నిరంతరం కూడా పార్వతీపురం మన్యం జిల్లా పోలీస్ యంత్రాంగం చేస్తుంది, మా సైబర్ క్రైమ్ టీం ఆధ్వర్యంలో. అండ్.